అయోధ్య రామాలయంలో బాలరాముని విగ్రహం స్థాపించిన సందర్భంగా భారీ ర్యాలీ.
మన భారతదేశపు పౌరుడిగా.
అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో హిందూ సోదరులు భారీ ర్యాలీని నిర్వహించారు. పట్టణంలోని భవన్ మందిరం నుండి జయరాం జయ జయ శ్రీరామ్ అని నినాదాలు చేస్తూ, సంకీర్తనలు చేస్తూ, భజనలు చేసుకుంటూ జాతీయ రహదారిపై బస్టాండ్ వరకు ర్యాలీ కొనసాగింది. పట్టణంలోని పురాతన ఆలయమైన శ్రీరామ మందిరం వరకు ర్యాలీ చేరుకుంది. ఈ ర్యాలీలో యువకులు అధిక సంఖ్యలో పాల్గొని జై హింద్, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. వివిధ రకాల పాటలతో యువకులు నృత్యాలు చేస్తూ ఫుల్ జోష్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. రాజకీయ పక్షాలకు చెందిన నాయకులు, ఆశ్రమ పీఠాధిపతులు సైతం ర్యాలీలో పాల్గొన్నారు. కాగా పట్టణంలోని అన్ని దేవాలయాల్లో ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
తాను ఎదురైన తండ్రాలు కోసం ముందు నడవరా.